వృషభ రాశి వారికి అనుకున్న కార్యక్రమాల నిమిత్తం ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఆకస్మిక ధనలాభం ఏర్పడినప్పటికీ ఆ ధనమంతా కూడా మరొక మాధ్యమం ద్వారా ఖర్చు అయిపోవడము కాస్తంత నిరాశకు గురి చేసే అంశంగా పరిణమిస్తుంది. ఉద్యోగరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కార్యాలయంలో ఒత్తిడి మాత్రం ఏమాత్రం తగ్గదు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. లిఖితపూర్వకమైనటువంటి పత్రాల ద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. స్థిరాస్తి సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త రుణాలను చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతోటి బాధపడుతున్న వారికి స్వల్ప ప్రయోజనాలని, ఉపశమనాన్ని అందుకోగలుగుతారు. అవకాశం ఉన్నవారు నాలుగు చెట్లని నాటే ప్రయత్నం చేయండి. తద్వారా రాహుగ్రహ అనుగ్రహాన్ని పొందగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా చేసే ప్రయత్నాలు, ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వెళ్ళిన సమయానికి పనులు పూర్తి కాగలవు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్ప ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన, ఆలోచనలు మరింతగా పెరుగుతాయి. రాబోయే రోజుల్లో మంత్రోపదేశం తీసుకోవడం లేదా ఈ స్పిరిచువల్ పాత్కు సంబంధించిన ఆలోచనలు అధికంగా ఉంటాయి. పూజలు చేసుకోవాలి. నిత్యకృత్యంలో భాగంగా దైవారాధన ఖచ్చితంగా ఉండాలి అన్న నిమిత్తం ఆలోచనలు ముడిపడతాయి. కార్యానుకూలతని సంపాదించుకోగలుగుతారు. వాహన ప్రయాణాలలో స్వల్పమైన అపశృతులు చోటు చేసుకోవచ్చు. తగు జాగ్రత్తలు పాటించండి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో స్వల్పమైన లాభాలని అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. కొంతమంది ప్రత్యర్థులు మీ ఆలోచన తీరు, మీ యొక్క పరిస్థితిని బాగా అంచనా వేసి మిమ్మల్ని ఏదో ఒక విధంగా కిందకి లాగాలని చేసే ప్రయత్నాలను చాలా తేలికగా తిప్పికొట్టగలుగుతారు. వాళ్ళకున్నటువంటి ఆలోచనల కన్నా మన ఆలోచనలే గొప్పవి. ఈ వాస్తవాలను గ్రహించండి. ఒరిజినల్ ఎప్పుడు ఒరిజినలే, డూప్లికేట్ ఎంతైనా డూప్లికేటేనండి. దానికి ఉండే నాసిరక తత్వం దానికి ఉంటుంది, దీనికి ఉండేటి సహజత్వం దీనికి ఉంటుంది.
ఏదో తాత్కాలికంగా వాళ్ళకి వ్యాపారం నడవచ్చు, మీ వ్యాపారం కాస్తంత సన్నగిల్లొచ్చు, అంత మాత్రమే. ఎప్పటికైనా కానీ డూప్లికేట్ని ఎంకరేజ్ చేయరు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. చిన్న పొన్న వ్యాపారస్తులకి పెట్టుబడులకు తగినటువంటి లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం బాల రక్షాంబికాదేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. సంతానం కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు తొలగిపోతాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించడం కోసం గణపతి పూజని ప్రతిరోజు ఆచరించండి. అవకాశం ఉన్నవారు ఈ మాసంలో శ్రీ గణేష్ పాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో శ్రీ మేధా దక్షిణామూర్తి డాలర్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. ప్రథమ తాంబూలం పొడి అనే ఒక మిశ్రమాన్ని ప్రతిరోజు గణపతి స్వామి వారికి నివేదించి ప్రసాదంగా స్వీకరించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.